తెలంగాణ రాష్ట్రంలో అత్యంత కీలకమైన పరిశ్రమ, 150 ఏళ్లుగా చరిత్రను సృష్టిస్తున్న సింగరేణి సంస్థకు ప్రమాదం ముంచుకొచ్చిందని, సింగరేణి బొగ్గు గనులు అమ్మకాలకు పెట్టడం ద్వారా, కొత్త గనులు తీయకుండా అడ్డుపడడం ద్వారా సింగరేణి మనుగడ లేకుండా చేసేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పూనుకుంటున్నాయని, లాభాలతో నడుస్తున్న సింగరేణి సంస్థకు కొత్త బావులు తీయడానికి, ఉద్యోగాలు, ఉపాధిని కల్పించడానికి అడ్డమేమిటి? సీఎంఎల్సీ ప్రొఫెసర్ కోదండరాం, సింగరేణి కార్మికుల సంఘాల నాయకులు టి శ్రీనివాస్, మాదాసు రామ్మూర్తి, కామెర గట్టయ్య, రత్నాకర్, రాజమౌళి, కె విశ్వనాథ్, జి రాములు, తొలక రమేష్ నాయకులు విమర్శించారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఐ కృష్ణ అధ్యక్షతన రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ఐఏటియు, టిఎన్టీయూసి, సిఐటియు, తెలంగాణ ఉద్యోగుల సంఘం, ఏఐఎఫ్టియు, టియుసిఐ తదితర సంఘాల నాయకులు పాల్గొన్నారు.
2025 నాటికి 20,000 మంది కార్మికులు, 20 మిలియన్ టన్నుల, 60 మిలియన్ టన్నుల బొగ్గు ఉత్పత్తి అనేటువంటి లక్ష్యం ఇచ్చినప్పుడు ఏదైతే ప్రతిపాదన చేసిండ్రో అవే ప్రతిపాదనలతో ఇవాళ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళ పేర్లు మారినాయి తప్ప దానికి అనుగుణంగానే ఇవాళ ఇక్కడ పరిపాలన సాగుతా ఉంది. ఈ సింగరేణి బ్రతకాలంటే కొత్త బొగ్గు బాయిలు రావాలి. ఉన్న వాళ్ళ బొగ్గు అయిపోతుంది, పక్కకు పోయి తవ్వుకోవాలంటే ఈ మనుషుల్ని అటు షిఫ్ట్ చేయాలన్నా, ఈ మెషినరీని అటు షిఫ్ట్ చేయాలన్నా ఇవాళ కొత్త చట్టాలు ఏమున్నాయి? అంతకుముందు మనం తీసినటువంటి, మనం గుర్తించినటువంటి బొగ్గు బ్లాకులను మనమే తవ్వుకునే అధికారం ఉండే. దాన్ని ఇవాళ కేంద్ర ప్రభుత్వము దాంట్లో చట్ట సవరణ చేసి ఇవాళ ఈ రాష్ట్రంలో ఉన్న వాళ్ళు కేంద్రంలో ఉన్నప్పుడు దాన్ని మొదటగా క్యాప్టివ్ మైనింగ్ పేరు మీద నీకు కరెంటు ఉత్పత్తి చేస్తే నీకు బొగ్గు అవసరం కాబట్టి నువ్వు బొగ్గు బాయిలు తాగవచ్చు, నీకు బొగ్గు బాయిలు ఉన్నాయి కాబట్టి నువ్వు కరెంటు కావాలి కాబట్టి నువ్వు కరెంటు తాగుకోవచ్చు అన్నటువంటి ఒక కొత్త స్కీమ్ తెచ్చి చేసిన దాన్ని లోపాలు ఉన్నాయని దాన్ని సవరించమని కోర్టుకు పోయిన వాళ్ళు కొందరు ఉన్నారు. ఆ కోర్టు
ఓసీల ఉత్పత్తి ఎంత, దాని ఖర్చు ఎంత, దీని ఖర్చు ఎంత, ఏ మైన్లు ఎప్పుడు మూతపడతాయి, మ్యాన్ పవర్ 2042కి ఎంత ఉంటుంది, ఉత్పత్తి ఎంత వస్తుంది, ఇదంతా కూడా గతంలో ఈ బుక్లెట్ ఇచ్చింది చిన్న. ఇప్పుడు ఓపెన్గా చెప్తా ఉంది, మణుగూరు భవిష్యత్తు లేదు, 4-5 సంవత్సరాల్లో క్లోజు, ఇల్లందు క్లోజు, RG1 RG2 through కూడా దీనికి లైఫ్ తక్కువే ఉంది, బెల్లంపల్లి ఉంది, మందమర్రి పరిస్థితి. అంటే వాళ్ళు సీదా చెప్పదలుచుకుంది, సింగరేణికి ఇక కొత్త ప్రాజెక్టు రాకుండా మనుగడ లేదనేది వాళ్ళే చెప్తా ఉన్నారు. వాళ్ళు ఇవాళ చెప్తున్నారు, మనం చాలా కాలం చెప్తా ఉన్నాం. నేను అనేది ఏంటంటే సింగరేణి మేనేజ్మెంట్, ప్రభుత్వాలు ఏది ఎప్పుడు ఎప్పుడు మూతపడుతుంది అనేటువంటి తెలిసిన వాళ్ళు మరి దీనికి అనుగుణంగా సింగరేణిలో ఇన్ని లక్షల రూపాయల జీతం తీసుకున్నటువంటి అధికారులు, రాష్ట్ర ప్రభుత్వం ఏం పర్యవేక్షణ చేస్తుంది సింగరేణి? మైన్స్ క్లోజ్ అవుతున్నప్పుడు కొత్త ప్రాజెక్టుల కోసం ఎందుకు ప్రణాళికలు వేయలేకపోయారు? ఎందుకు వేయలేకపోయారు? మన దగ్గర బొగ్గులు లేవా? బొగ్గు నిల్వలు లేవా? బ్లాకులు లేవా? ఈ సమస్య మనం ఎదుర్కొంటున్నామా మనం? దీనికి తగ్గట్టు మనం మైన్స్ క్లోజ్ అవుతున్నప్పుడు కొత్త ప్రాజెక్టులు తెస్తామని చాలా కాలం నుంచి గత 10-12 సంవత్సరాలుగా మేము ఈ సంవత్సరంలో ఎన్ని కొత్త ప్రాజెక్టులు తీసుకొస్తాం, ఎన్ని కొత్త ప్రాజెక్టులు తీసుకొస్తామని గవర్నమెంట్లు అందరూ మాట్లాడినటువంటి మేనేజ్మెంట్ కూడా ప్రకటించినటువంటిది. ఇవాళ ఏంటి పరిస్థితి? మరి కొత్త ప్రాజెక్టుల పరిస్థితి ఏమిటి? నువ్వు ఒకటి మొన్నటిదాకా ఒక ప్రభుత్వం ఉన్నప్పుడు ఆక్షన్స్కు పోలేదు. నువ్వు కూడా నిన్న వచ్చిన కొత్త ప్రభుత్వం మాట్లాడింది, కొత్త ప్రాజెక్టుల కోసం మేము కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి తెచ్చైనా మన గనులు మనకు వచ్చే విధంగా మేము ప్రయత్నం చేస్తామని చెప్పింది. హైదరాబాద్లో కేంద్ర ప్రభుత్వం మైన్స్ను యాక్షన్ వేసేటప్పుడు మేము పోయినప్పుడు కూడా అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒక రికమెండేషన్ చేసింది, మా గనులు మాకు ఇవ్వండి అనేటువంటి మాట్లాడింది. 20 నెలల కాలంలో ఈ ప్రభుత్వం ఎక్కడా కేంద్ర ప్రభుత్వంతో ఒత్తిడి తెచ్చింది లేదు, ఒక ప్రాజెక్టు పోయినటువంటి ప్రాజెక్టుల మీద మాట్లాడింది లేదు. ఫైనల్గా ఏం చేశారు? ఇవాళ ఆక్షన్స్లో పాల్గొనాలనేటువంటి ఒక నిర్ణయం చేశారు. ట్రేడ్ యూనియన్ల భుజాల మీద తుపాకులు పెట్టి ఇది మాది కాదు నిర్ణయం, ప్రభుత్వం కార్మిక సంఘాలన్నీ కూడా కలిసి చేసినాయని ప్రకటించింది. మా వేదిక దీనికి వ్యతిరేకం, ఆక్షన్స్లో పాల్గొనేటువంటి విధానానికి వ్యతిరేకం. ఎందుకు? అసలు కేంద్ర ప్రభుత్వం ఆక్షన్లు వేసేటువంటి విధానమే వ్యతిరేకమైనటువంటిది. కార్పొరేట్ సంస్థలకి మొత్తం గనులు ఇచ్చేటువంటి బొగ్గు గనుల్ని దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ పరిశ్రమలు వేసేటువంటి విధానం కనుక దానికి వ్యతిరేకం. రెండు, పోనీ ఎంఎండిసి యాక్ట్ వచ్చిన తర్వాత అనేక రాష్ట్ర ప్రభుత్వాలు నామినేషన్ పద్ధతిలో తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ ప్రభుత్వం ఎందుకు ఒత్తిడి చేయట్లేదు? ఈ ప్రభుత్వం ఎందుకు మీరు పోయి ఒత్తిడి చేయట్లేదు కేంద్ర ప్రభుత్వాన్ని, మా గనులు మాకు ఇవ్వండి, ఆక్షన్స్ అవసరం లేదు, మీ కనుగొన్న గనులు ప్రాజెక్టులు ఇవి అనేటువంటిది నువ్వు ఎందుకు మాట్లాడలేకపోయినావు? కేంద్ర ప్రభుత్వంతో యుద్ధం చేయలేక, ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి బొక్కలు లొసుగులు వాళ్ళకు ఉన్నాయి కనుక, ఈ పద్ధతిలో మనం వాళ్ళతో కొట్లాడలేం కనుక మనం ఆక్షన్స్లో పోవాలనేటువంటిది అన్నది. ఓకే, రైట్, పోతాం. నేను ఒకటే అడుగుతున్నా, ఆక్షన్స్లో పాల్గొంటే మనకి ఏమన్నా వెయిటేజీ ప్రాధాన్యత ఏమన్నా ఉందా? ఉంటే మనం పాల్గొంటే మనకు వస్తాయి. ప్రైవేట్ కార్పొరేట్ సంస్థలు మనం పాల్గొంటే ఉత్పత్తి ఖర్చు మనకంటే తక్కువ తీయగలుగుతాడు వాడు. కాంట్రాక్ట్ కార్మికులతో పెట్టుకొని పెద్ద ఎత్తున వేతనాలు తక్కువ చేస్తాడు, ఏదైనా చేసుకుంటాడు, L1గా ఉంటాడు వాడు. అప్పుడు రాకపోతే నువ్వేం చేస్తావంటే నన్ను ఆక్షన్స్లో పాల్గొంటే, ఇది ప్రశ్న. కనుక ఈ విధానాన్ని వ్యతిరేకిస్తాం.
మైన్స్ రావాలి, కొత్త బావులు రావాలి అని అందరం కూడా అడుగుతున్నాం. కానీ మేమేం చేయాలి? మా చేతిలో తవ్వే అధికారం కేంద్రం గుంజుకుంది. వాళ్ళేమో మీరు వేలం పాటలో పాల్గొంటే తప్ప ఇయ్యమంటున్నారు, పాల్గొనకపోతే వచ్చేటట్టు లేవు, ఏం చేయాలి అని. పాల్గొంటే కూడా రాకపోతే ఏంది అనేది మన మీమాంస. మరి అప్పుడేం చేస్తాం, అప్పుడెట్లా పరిష్కరించుకుంటాం? నేను అనుకోవటం ఇది ఒక సమస్య, జటిలమైన సమస్య. మనం ఒకసారి విడిగా కూర్చొని దీనికి న్యాయమైన, రాజ్యాంగబద్ధమైన, ప్రజాస్వామికమైన ఒక పరిష్కారాన్ని మనం వెతుక్కోవాల్సిన అవసరం ఉంది. ఎవరు ఇయ్యనంటున్నాడో వాళ్ళ మీద కూడా మనం గట్టిగానే అడగవలసి వస్తుంది. వాళ్ళని వదిలిపెట్టి లాభం లేదు. మొత్తం రాష్ట్ర ప్రభుత్వం అంటే కూడా నడవదు. ఇవ్వవలసిన వాడు కేంద్ర ప్రభుత్వం కాబట్టి వాళ్ళని కూడా మనం గట్టిగానే అడగాలి. కేంద్ర ప్రభుత్వ విధానాల్లో ఒకటి బలమైన సమస్య ఏం కనబడుతుందంటే ప్రతి దగ్గర ప్రైవేట్ రంగాన్ని పెంచేటువంటి ప్రయత్నం చాలా తీవ్రంగా సాగుతుంది. మీరు ఆర్టీసీని చూడండి, బస్సులు కొనుక్కోవడానికి పైసలు ఇస్తారు, కానీ ఎవరికి ఇస్తారు? ఓన్లీ ఎలక్ట్రిక్ బస్సులు కొంటేనే పైసలు ఇస్తారు. ఆ బస్సులు కూడా ఆర్టీసీ కొంటానంటే ఇయ్యరు. ప్రైవేటు సంస్థలు కొంటేనే నువ్వు ఆర్టీసీ వాళ్ళ దగ్గర గుత్తకు తీసుకో, మాకు అభ్యంతరం లేదు, కానీ ప్రైవేట్ సంస్థలు కొనుక్కోవడానికి అయితేనే మేము మీకు సహాయం చేస్తామని ఒక నిబంధన పెట్టారు. అప్పుడు ఏమవుతుంది? ఆటోమేటిక్గా ఆర్టీసీని ప్రైవేట్ పరం చేయటానికి, తన పరిధిలో లేని అంశాల్లో జోక్యం చేసుకోవటానికి కేంద్రము తన అధికారాన్ని ఉపయోగిస్తున్నది. ఇక్కడ కూడా అంతే, సింగరేణి రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన అంశం, కానీ తన పరిధిలో లేని అంశంలో కూడా కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకొని దాని ప్రైవేటీకరణకు పరోక్షంగా ఒక ప్రయత్నం అయితే చేస్తూనే ఉన్నారు. ఇవి మనం కీలకంగా మనం అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయవలసిన అవసరం ఉంది. ఎందుకని నేను అనేది ఏంటంటే,